ఈవేళ కొన్ని మాటలు మనం చెప్పుకుందాం యోబు గారి గురించి. యోబు అనే ఒక దేవుని ఒక భక్తుడు ఉండేవాడు. అంటే దేవుని ఒక విశ్వాసి, నిజంగా గొప్పవాడు. భక్తిలో ఆయనకన్నా మించిన వారు ఎవరు లేరని బైబిల్లో కానీ ఖురాన్లో కూడా సేమ్ యోబు పేరు వేరే పేరు ఉంటుంది, ఖురాన్లో కూడా సేమ్ ఉంటుంది. అయితే స్టోరీలు మారవు. ఇక్కడ స్టోరీ ఖురాన్లో బైబిల్లో ఎక్కడైనా ఒకటే ఉంటాయి. అది బైబిల్లో చదివినవి చదివి జరిగినవన్నీ. కాకపోతే వాళ్ళు అల్లా అని దేవుడని అంటారు, యేసు ప్రభు దేవుడని అంటారు ఇక ఇందులో మా బైబిల్ ప్రకారం. సరే, పక్కన పెడదాం. ఇక్కడ ఈ ఒక యోబు గారు చాలా భక్తిపరుడు, ఎంతెంత భక్తిపరుడు కాదు. అయితే ఈయనకి నిజంగా ఎందుకు ఆయన గురించి చెప్పాలనుకుంటే, వాళ్ళకి పిల్లలు ఏడుగురు కుమారులు, ముగ్గురు ఆడపిల్లలు, కుమార్తెలు. అయితే వీళ్ళందరూ కూడాను ఒకవేళ ఎక్కడైనా పాపం చేశారేమో అనే విషయం ఉంటే వాళ్ళందరికీ పాపక్షమాపణ నిమిత్తం ఆయన ఇప్పుడు దాన బలులు ఇచ్చేవాడు. ఎక్కడైనా పాపం చేసింది ఈయన కూడాను ఏ పాపం కూడాను చేయలేదు. చాలా నిష్టగా చాలా దినిగా ఉన్నారు ఆయన. అయితే ఒకరోజు ఒక మీటింగ్ జరుగుతుండగా అక్కడ ఆ మీటింగులో ఆయన కూర్చొని, అంటే పరలోకంలో జరుగుతుండగా ఆ మీటింగ్ దగ్గరికి అటు ఇటు తిరుగుతూ దేవుని దగ్గరికి అలాగా సాతానుగాడు అలాగే వెళ్ళాడు. ఆడికి ఎప్పుడు టైం పాస్ ఉంటాడు, అటు ఇటు షికారు చేస్తూ వచ్చినట్లుంది అక్కడ. వెళ్ళి ఆయన్ని అడిగాడు, ఏంటయ్యా మీ మీ జనాలు మిమ్మల్ని ప్రార్థన చేస్తారు, అన్నీ చేస్తారు కదా, అందుకే మీరు అని దేవునితో మాట్లాడేవాడు. అవును నిజమే, నా ఒక విశ్వాసులు, నా ఒక బిడ్డలు చక్కగా నన్ను ప్రార్థన చేస్తారు. ఎందుకు అప్పుడు అన్నాడు హాహా అని ఈ సాతానుగాడు, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను. ఏంటి చెప్పవయ్యా అని సాతానికి అడిగాడు దేవుడు, చెప్పు అని. నువ్వు ఆస్తి అంతస్తులు అన్నీ ఇచ్చిస్తే నిన్ను అందుకే ప్రార్థిస్తున్నాడు యోబు, ఆస్తులు ఇచ్చే చాలాను, ఒక్కసారి నాకు ఆయన్ని ఆయన చిన్న బా నాకు ఛాన్స్ ఇవ్వు, ఆయన నిన్ను ప్రార్థన చేయడం మానేస్తాడని చెప్పాడు. అవునా, అది అసంభవం, యోబు గారు అంత నీతిపరుడు ఎవరు కూడా నీ భూ భూలోకంలో లేరు. అవునా, <laughs> నాకొక్కసారి ఒప్పజెప్పు, ఆయన భక్తంతను నేను చూస్తా అన్నాడు సాతాను.
సరే నా కుమారుని టెస్ట్ చేస్తానువా, ఎల్లు, కానీ ఆయన మీద శరీరం మీద నువ్వేమి అనకూడదు, ఎల్లు చూసుకో, ఆయన కష్టాలు పెట్టుకోపో అనేసినాడు. అనగానే ఎల్లగానే యోబు గారు మంచి సంతోషంగా సంతోషంగా ఉంటుండగా ఒక సమయం అప్పుడు పని వాళ్ళు వచ్చేసారు. అయ్యా యోబు గారు, యోబు గారు ఏమి ఏమైంది, ఏమి ఇలాగ వచ్చేసారని అడిగారు. అక్కడ శబయ్య లేని వాడు మన పని వాళ్ళని, మన ఎడ్లు అన్ని అందరినీ చంపేసి మన ఆస్తులు ఏడు వేలు ఎడ్లు ఇవన్నీ తీసుకుని పోతున్నాడు అన్నాడు. అవునా విన్నారు. సరే దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసిపోయాడు, ఏం ప్రాబ్లం లేదనేసాడు యోబు గారు. అంటే అంత సింపుల్గా తీసుకున్నాడు, ఎందుకంటే దేవుడి మీద అంత విశ్వాసం. ఈ రోజుల్లో మామూలుగా ఉన్నారు కదా చాలామంది, చిన్న ఉద్యోగం ఊడిపోతే ఏం దేవుడులే అని అంటారు. చిన్న దెయ్యం నాలుగు కళ్ళు వచ్చాయంటే ఏ నల్ల కాలు కాలుకో గుడ్డ కొట్టుకోవడం, కాలుకో మలతాలు కొట్టుకోవడం, ప్రార్థన యేసుప్రభు నామంలో దెయ్యం పోతే పోతుంది. అలాంటిది క్రైస్తవుల్లో కూడా చాలామంది సగం సగం మిడిమిడి జ్ఞానమైన వాళ్ళు ఉన్నారు, తాళ్ళు కొట్టుకోవడం అవి కూడా విశ్వాసం లేని మనుషులు ఉన్నారు. ఆయన అయితే యోబు గారు పోతే పోననేసాడు. ఒకరోజు యోబు గారు కుమారులు అందరూ పాపక్షమాపణ నిమిత్తం బలియోగం ఇచ్చి అందరూ వాళ్ళ కూతురింట్లో అందరింట్లో భోజనాలు చేయించుండగా మళ్ళీ ఒక రై ఒక ఆయన వచ్చాడు. యోబు ఏడు వేల మంది గొర్రెలను ఎడ్లను పిడుగుపడి పైనుంచి పడిపోయావయ్యా. అవునా, దేవుడిచ్చి దేవుడి తీసుకుపోయాడులే అనేసాడు. అయిపోయింది. అవి ఇంకొక రోజు వచ్చేసి వాళ్ళు కూతురింట్లో అది ఫంక్షన్ జరుగుతుండగా మీ పిల్లలు మీ కుమార్తెలను పెద్దగా భూకంపంలాగా వచ్చి మొత్తం పడిపోయి చచ్చిపోయారు. అవునా, అయితే దేవుడిచ్చి దేవుడిచ్చి తీసుకుపోయాడు అనేసి. ఇదేంటి ఎప్పుడు పిచ్చివాళ్ళగా అంటాడేంటి ఈయన, ఏంటి అనుకున్నారు ఆయన ఆయన్ని. అయితే అప్పుడు సరే అనేసి ఇక ఆ పది మంది పిల్లలు కూడా చనిపోయారు. చాలా పరిస్థితి మారిపోయింది. అప్పుడు సాతాను కూడా అటు ఇటు తిరుగుతూ అసలు వెళ్ళాడు. నీ కుమారుడు చూసావు కదా అని, ఎందుకు ప్రార్థన చేయడు, శరీరం మీద అధికారం ఇవ్వలేదు కదా, ఆస్తి మీద ఇచ్చావా అని అన్నాడు సాతాను గాడు. సరే శరీరం మీద ఇస్తాను నీకు అధికారం, ఒక ఆత్మని ముట్టకపో అనేసాడు. అప్పుడు యోబు గారికి శరీరం అంతా పుల్లు పెట్టేశాడు. ఎక్కడ చూసినా పుల్లు దురదలు మొత్తం చాలా కష్టాలు పడేశాడు. యోబు గారు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆస్తులు పోయి, పిల్లలు పోయి, కుటుంబాలు పోయి, అన్నీ పోయేవి. అక్కడ ఏం చేయాలో యోబు గారికి ఏం అర్థం కాలేదు. అప్పుడు యోబు గారు ఎలాగ చేయడం అప్పుడు అనుకున్నాడు. ఒక మాట అన్నాడు ఆయన, ఈ భూమి మీద నేను పుట్టడం అనేది అసలు నిజంగా చెప్పాలంటే వేస్టే నాలంటాడు అని ఒక బూడిదలో కూర్చొని ఉండిపోయాడు. అలాగా ఏంటి అని. అప్పుడు కొంతమంది వీళ్ళు ఫ్రెండ్స్ వచ్చారు. అందరూ వచ్చి ఏంటయ్యా యోబులాగా నువ్వు దేవుడు అనేది అంత పట్టుదలగా ఉంటున్నావు, దేవుడు నమ్మలను బాగున్నారు కదా అని. కాదయ్యా, దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసిపోయాడు అని అంటూ అన్నాడు. ఇలాంటి వాడు పుట్టకపోవడమే మంచిది. అప్పుడు వీక్ పాయింట్ వాళ్ళకి దొరికింది కదా వాళ్ళు అన్నారు. నిజమే, నీలాంటి వాడు పుట్టడం అంటే నువ్వు ఇప్పుడైనా పర్వాలేదు, ఆ దేవుడిని దూషించవచ్చు కదా, కష్టాలు ఉండవని ఒకడు సలహా. ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనతో పాటు మాట్లాడుతూ ఆ బూడిదలో కూర్చుంటూ వాళ్ళు కూడా ఆయనతో పాటు వారం అంతా ఉన్నారు అక్కడే.
ఆ భార్య వచ్చింది, నువ్వు కూడా ఎందుకండి అందరూ ఎలా ఉన్నారు హ్యాపీగా ఉన్నారు, నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా, ఇంకెందుకు దేవుడిని దూషించవచ్చు కదా నీ దేవుడిని అని. పో, నువ్వు మూర్ఖురాల్లో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడతాను అనేసాడు. ఎందుకని మూర్ఖురాలు కూడా అనలేదు ఆయనట. మూర్ఖురాల్లో మాట్లాడినట్టు నువ్వు మూర్ఖురాలుగా నువ్వు మాట్లాడుతున్నావు సరే అనేసాడు. సరే నీ భ్రమ అనుకుని అందరూ వెళ్ళిపోయారు. బురదలో కూర్చునిపోయాడు. పెంకుతోని గో గోలు గోక్కుంటాడు బాడీ, అంత పరిస్థితులు వచ్చింది. అప్పుడు సాతాను వెళ్ళి నీ యోబుకి నేను ఎన్ని కష్టాలు పెట్టినా నీ ఒక నామం వదలలేదయ్యా, నేనే ఓడిపోయాను అన్నాడు సాతాను. నేనే ఓడిపోయాను అని నమస్కారం పెట్టాడు సాతాను దేవుని దగ్గరికి వెళ్ళి. అవును అని. అప్పుడు యోబుకి అప్పుడుకా నన్ను డబుల్ ఏడు వేలకి పద్నాలుగు వేలు ఎడ్లు, ఏడు వేలు అలాగే డబల్ డబుల్ ఆస్తులు, ఎకరాలు, ల్యాండ్లు, ఇల్లులు. అప్పుడు పది మంది పిల్లలు. యోబు గారి పిల్లలు అంట ప్రపంచం అంతా ఎదికినా అంత అందమైన పిల్లలు అంటారంట. దేవుణ్ణి నమ్మినవాడు పిల్లలు చాలా అందమైన పిల్లలు ఉంటారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పరలోకం ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుంది అంటే ఒక చెప్పనా, మన ముందే ఉంది అని బైబిల్ చెప్తుంది. పిల్లలు, కుటుంబం అందరూ కలిసి మెలిసి ఒక భోజనం బల్ల కింద బల్ల దగ్గర కూర్చొని అందరూ కలిసి మెలిసి ఆనందంగా ఉంటే ఆరోగ్యంగా, అదే దేవుని ఒక దేవునితో ఒక ఆనందం. పరలోకం అక్కడ ఉన్నట్లే ప్రేమతోని జీవిస్తే. మళ్ళీ యోబు గారు యోబు గారు పిల్లలు, కుటుంబంలో అందమైన కుటుంబం అంటే ఎవరు లేరట అలాంటి పిల్లలు అంటే యోబు గారికి. మా దేశంలో, కూసు దేశంలో అంతకన్నా మించిన వాడే ధనవంతుడైన వాడు లేడంట. దేవుడు ఎవడు, దేవుడు ఎవడు అంటారు చాలామంది. ఇదంతా బుర్రతక్కువ మాటలే. దేవుడు ఎందుకు ఇవ్వడయ్యా? ఇస్తాడు. నమ్మకం ఉంచాలి, ఇస్తాడు. ఒక కంచం కానీ ఒక బట్టలు కానీ ఏమైనా మనం ఉతుకుతాం, లేదా కడుగుతాం. ఏమైనా కడిగి కడిగితే కంచాలు కానీ ఏవి తెల్లగోతే మన బట్టలు కూడా ఉతికి ఉతికితే తెల్లగా వస్తాయి. నువ్వు కష్టపడితే తెల్లగా రానిదే ఉండదు. అలాగే నువ్వు దేవుళ్ళో భక్తి చేస్తే దేవుడు నీ జీవితాన్ని తెల్లగా మార్చేస్తాడు. హిమం వలె అన్నీ ఇస్తాడు, ఇవ్వకపోవడం అంత కాదు. యోబులాగా ఎక్కడ పాపం చేశాను నేను పిల్లలకి ఎప్పుడూను పాప బలిహార బలియాగం ఇచ్చేసాడంటే మేకలాటి ఎక్కడ పాపం చేశారో అని. అంత భయభక్తులకు జీవించినప్పుడు నీకు కూడాను దేవుడు ఇస్తాడు. Thank you. ఈ వాక్యాన్ని షేర్ చేయండి. Thank you.